హాయ్ ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా ఉండే ములక్కాయ పచ్చడి ఈరోజు పడుతుంది అమ్మ. అయితే ములక్కాయలు ముందుగానే తీసుకొని వాటిని పూర్తిగా చిన్న ముక్కలు కోసుకొని వాటిని ఆరబెట్టేసింది అనమాట. చక్కగా గుడ్డతో తూడ్చుకొని మామిడికాయ ముక్కలు మనం ఎలాగా తడి లేకుండా తూడ్చి పెట్టుకుంటామో అలా ఆరబెట్టేసింది. ఆరబెట్టిన ములక్కాయ ముక్కల్ని ఇప్పుడు నూనెలో వేపుతుంది అనమాట అమ్మ. చూసారా, అలా చక్కగా కండగల్ల కాయలు తీసుకొని వాటిని చాలా జాగ్రత్తగా, నూనె కదండి, జాగ్రత్తగా వేయించుకోండి. ములక్కాయలు పూర్తిగా నూనెలో వేయించుకోవాలి. అలా ముక్కలు వేగేటప్పుడే చింతపండు కూడా ముందుగానే కాచి చల్లార్చి నీళ్ళల్లో ఇలాగా నానబెట్టుకోవాలండి. చూసారా, చింతపండు గుజ్జు కోసం ఇది ఒక పావు కిలో చింతపండు. ఇది పావు కిలో చింతపండు అనమాట. ఈ పావు కిలో చింతపండుని కూడా పూర్తిగా చక్కగా బాగా నీళ్లు మరక్కాచి నీళ్ళల్లో ఈ చింతపండు నానబెట్టుకున్నాము. ఇది పూర్తిగా చల్లారిన తర్వాత దీని గుజ్జు కూడా మనం తీసి రెడీగా పెట్టుకోవాలి. సో ముక్కలు అయితే ప్రిపేర్ అయిపోతున్నాయి చూసారా, చక్కగా ఉడుకుతున్నాయి. కరెక్ట్గా ఈ బుట్ట ములక్కాయలండి. ఇది మొత్తం 15 ములక్కాయల పచ్చడి అండి. ఇవి చాలా పెద్ద కాయలు, బారుకాయలు. ఇవి మీరు ముక్కలు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే చాలా కండగల్ల కాయలు, బాగా చూసారుగా ఇలా ఉన్నాయి. 15 కాయలు ముక్కలు ఇవి. ఇవన్నీ బుట్టకు వచ్చినాయి అనమాట. ఈ బుట్టకి ఈ బుట్టడి కాయలు ఏదో కొన్ని ముక్కలు వేగుతున్నాయి. వీటన్నిటిని కూడా చాలా దోరగా వేయించుకోవాలి. ఈ వేయించుకున్న ప్రతి ఈ ముక్కలన్నీ కూడా కొంచెం సేపు పూర్తిగా చల్లారిపోయేంత వరకు కూడా వాటిని ఆరబెట్టుకున్నాకే పచ్చడి కలుపుకోవాలండి. అలా కాకుండా వేడి మీద కనుక మనం పచ్చడి కలుపుకున్నాము, ఆరకుండా కనుక పచ్చడి కలుపుకున్నాము అంటే పచ్చడి పూర్తిగా నలుపు వచ్చేస్తుంది. సో మనకి ఆవకాయ పచ్చడి ఉన్నంత కలర్ఫుల్గా అయితే కనిపించదు. అందుకని పూర్తిగా చల్లారిపోయాక చింతపండు గుజ్జు, ఉప్పు, కారం, వాటికి సరిపడా దినుసులు పొడి అవన్నీ వేసుకొని ఆ ప్రాసెస్ ఎలా చేస్తుంది ఏంటి అనేది నా నెక్స్ట్ వీడియోలో చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మర్చిపోకుండా మీకున్నటువంటి అనుభవాలను ఏమైనా సరే పచ్చళ్ళు ఇంకా ఎలా పట్టచ్చు ఏంటి, మీ ఒపీనియన్స్ ఏంటి అనేది మీ కామెంట్స్లో నాకు తెలియపరచండి. ఓకేనా ఫ్రెండ్స్,
ఇంకేమైనా పచ్చళ్ళు కావాలంటే నేను చూపిస్తాను.
ఇంకా కొత్త వెరైటీ పచ్చళ్ళు మీకు ఏమైనా కావాలి అనిపిస్తే అమ్మ అన్ని రకాల పచ్చళ్ళు చేస్తుందండి. మీకు ఏమైనా కొత్త రకాల పచ్చళ్ళు ఎలా పట్టుకోవాలో మీ కామెంట్స్లో నాకు తెలియపరిస్తే ఖచ్చితంగా ఆ పచ్చళ్ళు కూడా మీకు నేను చేసి చూపిస్తాము. ఓకేనా ఫ్రెండ్స్, thank you.